హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని PALNADU DT Vinukonda town నుంచి ADHI BABU గారు మనకి ఈ వీడియో పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని PALNADU DT Vinukonda town నుంచి ADHI BABU గారు మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ చెందిన భీమవరం జాతికి పుంజు అలాగే పెట్టలు, భీమవరం జాతి పుంజు పెట్టలకు చెందిన గుడ్లు ఉన్నాయని చెప్తానండి. ఇవి మొత్తం కూడా 100 గుడ్లు అని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈ భీమవరం జాతి పుంజులకి పెట్టలకి పడినటువంటి 100 గుడ్లు సేల్స్కి పెట్టారండి, అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. అలాగే ఈ గుడ్లు అయితే మాత్రం వారం క్రితం పెట్టాయని చెప్తున్నానండి. మొత్తం వారం క్రితం అంటే వారం నుంచి ఇప్పటి వరకు పెట్టిన గుడ్లు, అంటే 7-8 రోజులు గుడ్లు వారు ఫ్రిడ్జ్లోనే పెట్టాయని చెప్తున్నారండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫ్రిడ్జ్లోనే పెట్టాయని చెప్తున్నారు. కాబట్టి ఈ 100 గుడ్లు కూడా కావాల్సిన వాళ్ళు ఎవరన్నా సరే, అంటే ఈ పెట్టల యొక్క రంగులు పుంజుల యొక్క రంగులు చెప్తాను మీకు. పుంజులు వచ్చేసి పచ్చకాకి, కోడినెమలి పింగళ, అలాగే రసంగండి. ఈ పచ్చకాకి పుంజు, కోడినెమలి పింగళ, రసంగి పుంజులకి. అలాగే పెట్టలు వచ్చేసరికి సీతువాలు, డేగలు, బూడిద మైల, అలాగే కాకులు, ఇలా అన్నీ కూడా మంచి మంచి రంగులతో ఉన్నటువంటి ఈ పుంజులకి పెట్టలకి పడిన గుడ్లుగా చెప్తున్నారు. మొత్తం 100 గుడ్లండి. ఈ గుడ్డు అయితే ఒక్కోటి 300 రూపాయలు చెప్తున్నారండి. మొత్తం 100 గుడ్లు. ఎవరైనా మొత్తం తీసుకుంటే కనుక కొద్దిగా డిస్కౌంట్, అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా చేస్తామన్నారండి. మొత్తం 100 గుడ్లు తీసుకున్న వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్, అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా చేస్తామని చెప్పారు. ఇక విడివిడిగా అయితే మాత్రం ఒక్కొక్క గుడ్డు 300 రూపాయలు చెప్తున్నారండి. అంటే ఒకవేళ ఎవరైనా 10 గుడ్లు 20 గుడ్లు కావాల్సిన వాళ్ళు 300 రూపాయలు ఒక గుడ్డు చొప్పున 3000 రూపాయలు 10 గుడ్లు అండి. కాబట్టి ఎవరైనా కావాల్సిన వాళ్ళు నేను ADHI BABU గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను అండి. మీరు ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా ఈ గుడ్ల యొక్క వివరాలు కానివ్వండి, అలాగే మీకు ఏదైనా లైవ్లో చూపించాలని కూడా వాళ్ళు వీడియో కాల్ చేస్తే వాళ్ళు చూపిస్తారు. లేదు ఎవరన్నా దగ్గరగా ఉన్నవాళ్ళు కానీ, నచ్చితే దూరంగా ఉన్నవాళ్ళు కానీ డైరెక్ట్గా వాళ్ళ ఫామ్ దగ్గరికి వెళ్ళి చూసుకుంటే మీకు కూడా బాగుంటుందండి. వారు మీకు వాటి యొక్క అంటే వివరాలు చూపించిన తర్వాత, మీకు వాటి బ్రీడ్ చూపించిన తర్వాత గుడ్లు మీరు కావలిస్తే ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. అలాగే మొత్తం తీసుకుంటే కూడా మీకు కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. కాబట్టి మీరు డైరెక్ట్గా లైవ్లోకి వెళ్ళి, వినుకొండ టౌన్ అండి ఇది, PALNADU DT. So మీకు ఎవరు నచ్చిన వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి ఫామ్కి వెళ్ళి చూసుకుని ఆ గుడ్డును కొనుక్కోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.